ఓకే.
గుంటూరు నగరంలో పారిశుధ్యం ఏ స్థాయిలో ఉందో చూస్తూ ఉంటే మనం ఈ దృశ్యాన్ని కనుక చూస్తే అర్థమైపోతూ ఉంటుంది. ఇది గుంటూరు శ్రీనివాసరావు తోటలోని 6వ లైన్లో ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఇదే పరిస్థితి గుంటూరు నగరంలో 57 డివిజన్లో కూడా ఇదే పరిస్థితి నెలకొందా ఉంది. ప్రజల ఆరోగ్యం గాల్లో దీపంలా చేశారు ఈ యొక్క నగరపాలక సంస్థ కమిషనర్ చేకూరి గారు, అలాగే నగరపాలక సంస్థ కమిషనర్ మేయర్ గారు కూడా. ప్రజల ఆరోగ్యం ఎలా పోతే మాకేమిటి, ప్రజలు ఎలా ఉంటే మాకేమిటి, ప్రజలు ప్రాణాలు పోతే మాకేమిటి, మేము మాత్రం ఏసీ కార్లో తిరుగుతాం, ఏసీ హాల్లో ఉంటాం అని చెప్పి ఉన్నారు తప్ప ప్రజల ఆరోగ్యాన్ని పట్టించుకున్న పాపాన పోలా. అసలే వానాకాలం వచ్చింది, ఎక్కడ చెత్త అలా ఉంటే దాని మీద వాలేటువంటి ఈగలు కానీ దోమలు కానీ వాటి వల్ల వచ్చేటువంటి రోగాలు కానీ మలేరియా, టైఫాయిడ్ వచ్చి ప్రజలందరూ కూడా గవర్నమెంట్ ఆసుపత్రుల్లో, ప్రైవేట్ ఆసుపత్రుల్లో నిండిపోయి ఉన్నారు. ముఖ్యంగా డెంగ్యూ వ్యాధి వచ్చి ప్రజలు మరణించేటువంటి పరిస్థితిలో ఉంటే కనీసం చీమ కుట్టినట్టు కూడా లేకపోవడం ఈ కమిషనర్ గారు కానీ మేయర్ గారు కానీ దురదృష్టకరం. గుంటూరు నగరం అనేది దాదాపుగా 10 లక్షల మంది పైగా జనాలు ఉన్నారు. 2,70,000 ఇళ్ళు ఉన్నాయి. దాదాపుగా ఈ సరౌండింగ్ మొత్తం కూడా 160 కిలోమీటర్ల సరౌండింగ్ ఉన్నటువంటి నగరపాలక సంస్థ గొప్పగా చెప్పినటువంటి ఈ నగరపాలక సంస్థ పనితీరు మాత్రం ఎక్కడ కూడా ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించడంలో మాత్రం పూర్తి స్థాయిలో విఫలమైంది. ముఖ్యంగా చూసుకుంటే 57 డివిజన్లకు సంబంధించి దాదాపుగా 26, 27 ఆటోలు నడుపుతున్నామని చెప్పి మున్సిపల్ అధికారులు చెప్తా ఉన్నా ఆ వాటిలో కూడా 18 ఆటోలు ఎందుకు పనికి రాకుండా పోయినాయి. ట్రాక్టర్లు అయితే అసలు ఒకవైపు వెనకాల బాడీ అసలు బాడీలా లేదు, వాళ్ళు చెత్త తీసుకెళ్తా ఉంటే రోడ్డు మీద పడిపోతా ఉన్నాయి. ఎక్కడా కూడా వాళ్ళు వాటిని మరమ్మతులు చేయించినట్టు కానీ ఎక్కడా లేదు. మేము వాటర్ అది వెహికల్ షెడ్లోకి వెళ్ళి చూస్తే అన్నీ కూడా మూలన పడేసి తుప్పు పట్టిపోయి ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మరి కమిషనర్ గారు అంతా బాగుంది, పారిశుధ్యం బాగుంది, మా పరిపాలన బాగుంది, మేము ప్రజలకు మౌలిక సదుపాయాలు వహిస్తున్నాం అని చెప్పి చెబుతా ఉన్నారు. మరి గొప్ప అయినటువంటి నగర మేయర్ గారు అయితే అసలు ఇంట్లో నుంచి బయటికి రావట్లా, నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు కమిషనర్ గారు కానీ మేయర్ గారు కానీ. ఈ ముఖ్యంగా ఈ ఆటోలు స్వచ్ఛాంధ్ర పథకంలో భాగంగా ఈ ఆటోలు ఇస్తే వాటిని ప్రారంభించడానికి ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి, దరిద్రపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సంవత్సరం పాటు వాళ్ళని మూలపడేయడం వల్ల వాటి బ్యాటరీలు పాడైపోయి ఈ రోజున మూలపడిపోయి ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పాపాలు ఇంకా నగర ప్రజలను వెంటాడుతూనే ఉన్నాయి. ఇప్పటికైనా సరే అధికారులు కానివ్వండి, మేయర్ గారు కానివ్వండి, కమిషనర్ గారు కానివ్వండి, గుంటూరులో ఉన్నటువంటి పారిశుధ్యాన్ని మాత్రం బాగు చేయాలి. ప్రజల ఆరోగ్యాలు క్షీణిస్తూ ఉన్నాయి, అన్ని రకాల వ్యాధులతో హాస్పిటల్ నిండిపోయి ఉన్నాయి. ఎవరు బాధ్యత వహిస్తారు? ప్రజలు చచ్చిపోతా ఉంటే, పిట్టలు రాలిపోతా ఉంటే మీకు అసలు మీకేం అనిపించట్లేదా? చీంకుట్టినట్టు కూడా లేదా? మీరు చదువుకున్నారు కదా, మీ చదువు ప్రపంచానికి ఉపయోగపడాలి కదా, ఈ సమాజానికి ఉపయోగపడాలి కదా. మిమ్మల్ని తీసుకెళ్లి 57 డివిజన్లకి మేయర్ చేసింది ఎందుకు? మిమ్మల్ని ఊరికి ప్రథమ పౌరులు అని చెప్పుకోవడానికేనా? ఈ పారిశుద్ధ్యం గురించి కానివ్వండి, ప్రజలకు అందాల్సిన మౌలిక వసతులు కానివ్వండి పట్టించుకోరా? అది ఎక్కడ చూసినా కూడా నగరంలో మురికి నీరు వస్తా ఉంది కదా, నగరం డయేరియా ప్రమాదం నెలకొంది కదా. ఇక్కడ గుంటూరులో కూడా డయేరియా ప్రమాదంతో ప్రజలు అల్లాడిపోతా ఉన్నారు కదా. మురికి నీరు, మురికి కూపాల్లో వాటర్ పైపులు వచ్చి అవన్నీ లీకులు అయ్యి వాటర్లో కలిసిపోతా ఉంది. ప్రజలు మంచిలు తాగడానికి కూడా బాధపడతా ఉన్నారు, వాసన వస్తా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే కనీసం మీకు చీమ కుట్టినట్టు లేకపోవడం అనేది సిగ్గుచేటు. ఇప్పటికైనా నగర మేయర్ గారు కానీ కమిషనర్ గారు కానీ యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క దీనికి బాధ్యులైన వారిని వెంటనే సస్పెండ్ చేయాలి. అలాగే ఎక్కడా కూడా చెత్త చెదారం లేకుండా ప్రజలకి మంచి పరిపాలన అందించాలని, శుభ్రమైనటువంటి వాతావరణం కల్పించాలని కోరుకున్నాం. లేకపోతే కార్పొరేషన్ ముట్టడిస్తామని చెప్పి తెలియజేస్తాం.